ఈరోజు మీ Future reference కోసం ఎండుమిరపకాయల పప్పు చేస్తున్నాం. ఇది చాలా easy and simple recipe. Oil వేసి పప్పు వేసి కాస్త రోస్ట్ చేసుకోండి. ఎండుమిరపకాయలు, గార్లిక్, చింతపండు వేసి రోస్ట్ చేసుకోండి. ఒక 4-5 మినిట్స్ కంప్లీట్గా రోస్ట్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత 1 లేదా 2 టమాటాలు వేసుకొని కాస్త ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, చెక్ చేయండి. Veg and non veg both recipes చేశాను, ప్లీజ్ చెక్ it once. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నెక్స్ట్ నేను ఏ రెసిపీ చేయాలో కమెంట్ చేయండి, నేను అప్పుడు అది చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను. మీ కుక్కర్ అండ్ పప్పు క్వాంటిటీ తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. సో 3 to 4 whistles వస్తే చాలు, పప్పు బాగా ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా బయటకు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. కుకింగ్గా కాకుండా travel, technology, lot of videos upload చేస్తుంటాను, చెక్ చేయండి. సో పప్పు అయితే బాగా కుక్ అయిపోయింది, మీరు చూడొచ్చు ఇక్కడ. సో నెక్స్ట్ పప్పుని బాగా స్మాష్ చేద్దాం. మీరు ఇక్కడ ఒక స్మాల్ ట్రిక్ ఉంది, ఎండుమిరపకాయలని ఎంతగా మీరు స్మాష్ చేస్తే అంత కారంగా తయారవుతుంది. సో అది గమనించుకోండి. సో పప్పు బాగా స్మాష్ అయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. సేమ్ కుక్కర్లో కాస్త ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని కాస్త కరివేపాకు వేసుకొని రోస్ట్ చేసుకుందాం. కుక్ చేసిన పప్పు దీంతో అన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే దీన్ని తీసుకొని పప్పులో కన్నా యాడ్ చేసుకోవచ్చు. బట్ పప్పును మీరు యాడ్ చేసుకుంటే ఒక రకమైన స్మోకీ స్మెల్ వస్తుంది, అది ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా చేశాను. Thanks for watching and don't forget to subscribe my channel. Thank you.